కాకినాడ జిల్లా జగ్గంపేట సచివాలయం టూ వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన సాంఘిక సంక్షేమ శాఖ బాలికల వసతి గృహాన్ని ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నెహ్రూ మాట్లాడుతూ రామవరం ఇందిరా యానాదుల కాలనీలో సోషల్ వెల్ఫేర్ బాలికల వసతి గృహం శిథిలావస్థకు చేరుకోవడంతో ఇక్కడ వారికి నూతన వసతి గృహం ఏర్పాటు చేసి అన్ని సౌకర్యాలు కల్పించడం జరిగిందన్నారు. ప్రభుత్వం కల్పిస్తున్న సౌకర్యాలను విద్యార్థులు సద్వినియోగం చేసుకుని చక్కగా చదువుకోవాలని సూచించారు. తరగతి గదులను ఎస్వీఎస్ అప్పలరాజు, విశ్రాంతి గదులను జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్, వంటశాలను మారిశెట్టి భద్రం ప్రారంభించారు. ఇంతటి చక్కటి వసతి సదుపాయాన్ని బాలికలకు ఏర్పాటు చేసినందుకు హాస్టల్ వార్డెన్ రోజా ఎమ్మెల్యే నెహ్రూకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో special officer Satyanarayana, assistant social welfare officer Y Vani, M D O Chandrasekhar, market committee vice chairman Bodireddy Srinivas, Vemulakonda Jogarao, E O P R D Bhaskar Rao, hostel wardens Roja, Prabhakar, Nandla Chiranjeevi, Rai Sai, panchayat secretary Shiva, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
ఇలా చూడమ్మా, నుంచోండి, ఇలా చూడమ్మా. ఓకే,
క్లాప్స్ కొట్టండమ్మా.
అలా నుంచోండమ్మా అందరూ ఒకసారి లేకండి, అందరూ పిల్లలు నుంచోండి, మీరు లేకండి.